హలో హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు అయితే టిఫిన్ చేయడానికి హోటల్ కి అయితే వచ్చినాము, Udupi hotel. ఇది Swagat Udupi restaurant tiffins and meals. ఇంకా ఇదైతే కొత్తగా ఓపెన్ చేసిర్రు. మేమైతే రావడం first time, two three days అవుతుంది అనుకుంటా ఇది ఓపెన్ చేసి. చాలా అంటే చాలా కొత్తగా ఉంది.
చూడండి.
చూడండి ఎంత బాగుందో, కొత్తగా చేసిర్రు కదా, అన్ని కొత్త కొత్తగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ హ్యాండ్ వాష్, ఇక్కడనైతే టిఫిన్స్ సెల్ఫ్ సర్వీస్, మన మనమే ఆర్డర్ తీసుకుని అయితే వెళ్ళాలి. ఇదైతే వాష్రూమ్ ఏరియా. ఈ హోటల్ కొత్తదేం కాదు మాకు, ఎందుకంటే ఇందులో ఫస్ట్ భారత్ మెస్ ఉండే, దాన్ని తీసేసి దాని ప్లేస్ లోనైతే ఇది ఓపెన్ చేసిర్రు కొత్తగా. టిఫిన్ చాలా అంటే చాలా బాగుండేటి భారత్ మెస్ లో. దీంట్లో ఎట్లుంటాయో చూడాలి. ఫుడ్ అయితే చాలా నీట్ గా ప్రిపేర్ చేస్తారు. హెయిర్ కి క్యాప్స్ వేసుకొని చూడండి, మేమైతే అక్కడ లాస్ట్ లో కూర్చున్నాము. ఇదైతే ఏసీ రూము. ఇంకా ఏసీలు అయితే ఫిట్ చేయలేరు. చాలా అంటే చాలా బాగుంది నీట్ గా. ఇంకా కొత్తగా స్టార్ట్ చేసారు కాబట్టి చాలా నీట్ గా ఉంది. చూసారా లోపట ఏసీ రూమ్ అయితే ఎట్లుంది. ఇంకా ఇదైతే బయట పెద్దోడికి అయితే వడలు కావాలి, వడలు అయితే లేవంట.
కి
ఇంకా పూరి తోటి అడ్జస్ట్ అయిండు. అయితే బయటికి ఎప్పుడు వచ్చినా గానీ నాకైతే దోశనే కావాలి.
దో
దోశలో ఆనియన్స్ ఆలు కర్రీ ఎక్కువ వేయించుకొని తింటా. ఇంకా మా పెద్దోడు చిన్నోడికి అయితే, ఇంకా చిన్నోడు ఎప్పుడైనా ఇంటికి ఏ టిఫిన్ తెచ్చినా బయటికి వెళ్ళినా వాడికైతే పూరియే కావాలి. పూరి టేస్ట్ అయితే సూపర్ ఉంది.
ఇంకా ఇంతే అండి వీడియో. ఇంకా మేమైతే టిఫిన్ చేసేసి ఇంటికైతే వెళ్తాము. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. బాయ్.